ఓం ద్యౌ శాంతిః. ఓం అంతరిక్షగం శాంతిః. ఓం పృథివీ శాంతిః. ఓం ఆపః శాంతిః. ఓం ఓషధయః శాంతిః. ఓం వనస్పతయః శాంతిః. ఓం విశ్వే దేవాః శాంతిః. ఓం బ్రహ్మ శాంతిః. ఓం సర్వగం శాంతిః. ఓం శాంతిరేవ శాంతిః. ఓం శ్యామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమః. ప్రియ ప్రేక్షక మహాశయులకు నమః. కాకినాడ నుంచి ప్రేమ్ అనేటటువంటి వారు ఒక మెసేజ్ పంపించారు. ఆ మెసేజ్ యొక్క సారాంశం ఏమిటంటే, ముస్లిం సోదరులు అబ్దుల్లా శాస్త్రి గారట, మీరు ఋగ్వేదంలో నమాజ్ ఉంది అని అంటున్నారు. ఈ ఋగ్వేదంలో నమాజ్ ఉందనేటటువంటిది మాకెవరికి కూడా తెలియటం లేదు. సరే, వారు పెట్టిన క్లిప్పింగ్ మీకు ఇస్తాను, చూడండి.
నమాజ్ గురించి నమః ఆజా నమం నమేమం నవేవ నమాజా అని ఋగ్వేదంలో చెప్పబడుతుంది. నమః ఆజా, నమః ప్రణమిల్లుతున్న, ఆజా అష్టభాగాలు అంటే నీకు శ్రద్ధ చేస్తున్నా, ప్రణమిల్లుతున్నా, ప్రార్థన చేస్తున్నా, నీవు తప్ప ఆరాధ్యుడు లేడు. నమః ఆజా అనేది ఋగ్వేదంలోని పదం నమాజ్.
చూసారు కదా అయ్యా అబ్దుల్లా శాస్త్రి గారు, మీరు శాస్త్రి గారిని పేరు ఎలా పెట్టుకున్నారో అర్థం కావటం లేదు. అసలు మీరు ఒరిజినల్గా మీ పూర్వాశ్రమం ఏమిటో తెలియటం లేదు. అంటే వాళ్ళు చెప్తున్నారు పూర్వాశ్రమంలో మీరు హైందవ సాంప్రదాయానికి చెందినటువంటి వారని, బ్రాహ్మణ వంశస్థులని విన్నాము. మీరు వేదములో ఋగ్వేదములో నమాజ్ ఉందని చెప్పేసి మీరు చక్కగా వల్లిస్తున్నారు, చాలా బాగానే ఉంది. కానీ నాలుగు వేదాలలో 20,000 దగ్గర దగ్గర 500 మంత్రాలు కనబడుతున్నవి. ఋగ్వేదంలో ఉందని అంటున్నారు. ఋగ్వేదంలో ఏ మండలంలో ఉన్నది, ఏ సూక్తంలో ఉన్నది, ఏ సంహిత, అది చెప్పండి మహాశయ అబ్దుల్లా శాస్త్రి గారు. ఋగ్వేదంలో ఏ మండలము, ఏ సూక్తము, ఏ సంహిత? ఒకవేళ మీరు పొరపాటున ఋగ్వేదం ఉండవచ్చేమో, మన అథర్వేదం చూద్దాం. అథర్వేదంలో ఎక్కడుందో చెప్పండి. మన అథర్వేదంలో పొరపాటు పడితే సామవేదంలో చెప్పండి ఎక్కడుందో, యజుర్వేదంలో ఎక్కడుందో చెప్పండి. మీరు మంత్రము ఎక్కడ ఉన్నది, మండలము, సూక్తము, సంహితతో వివరణ ఇవ్వండి. లేని పక్షములో మీరు అటు ముస్లిం సోదరుని మోసపుచ్చుతున్నారు, హిందూ సోదరుని మోసపుచ్చుతున్నారు, కన్ఫ్యూజన్లో పడేస్తున్నారు. వేదాలలో నమాజ్ ఉందని చెప్పేసి ఒక్క మంత్రం కాదు, హాఫ్ మంత్రం అయినా సరే చూపించండి. ఇలాంటివి అసత్యమైనటువంటి విధానాలతో మీరు ప్రచారం చేయవద్దు. అసలు మీరు హిందూ ఫిలాసఫీ దగ్గరికి ఎందుకు రావాలండి? మీరు ఏదో కన్వర్ట్ అయిపోయారంటున్నారు ఆ ముస్లిం మతంకి, మీరు అక్కడ చెప్పుకోండి, అక్కడ నమాజులు చేసుకోండి. అంటే వేదాలంత ప్రాముఖ్యత ఉన్నవి, మీ వేదాల్లో ఇవి ఉన్నవని చెప్పేసి వేదాలను అడ్డు పెట్టుకొని మీ మతాన్ని పబ్లిష్ చేసుకోవడమా, మీ మతాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడమా? హిందూ మతంలో పుట్టి ఏమిటి దౌర్భాగ్య స్థితి? అసలు వేదాలు ఏం చదివారు మీరు? వేదాలలో ఎక్కడైనా సరే ఇలాంటివి కనబడుతున్నవా? ఇంకా మరి ఆ ప్రేమన్న అబ్బాయి మళ్ళీ ఇంకోటి కూడా పెట్టాడు కామెంటు, వేదాలలో బైబిల్లోనూ ఖురాన్లోనూ హింస పక్షపాతముతో తనను విశ్వసించినటువంటి వారిని, విశ్వసించలేనటువంటి వారిని ఇవన్నీగా కనబడుతున్నామని చెబుతూ వేదాలలో ఆ విధంగా కూడా ప్రేరణ కలిగించే మంత్రాలు ఉన్నవి కదా, అవి పంపించండి, నేను మా వాళ్ళకి కూడా మా మీటింగ్ మా యొక్క ఉండేటటువంటి అందరికీ తెలియచేస్తానన్నారు. అయ్యా ప్రేమ్, నాలుగు వేదములలో ఈ విధమైన వాళ్ళు చెప్పినటువంటి విధానాలతో కూడిన మంత్రము ఒక్కటైనా సరే చూపించండి, వాళ్ళు చెప్పండి. ఇప్పుడు మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను ప్రేమ గారు. నాలుగు వేదాలలో ఎక్కడైనా ఒక మంత్రము ఈ విధంగా కనబడుతుందా వాళ్ళు చెప్పిన విధానాలతోటి? పోనీ వాళ్ళు చెప్పిన విధానంతో మంత్రం కనబడుతుందంటే అది ఏ మండలము, ఏ వేదము, ఏ వేదంలో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ సూక్తంలో ఉంది, ఏ సంహితలో ఉంది, వాళ్ళని వాళ్ళు చూపించమని చెప్పండి. దానికి జవాబుగా మళ్ళీ వీడియో చేసి మీకు పెడతాను. ఆ మంత్రాల రెఫరెన్స్ కూడా నేను వాళ్ళు చెప్పింది తప్ప, అసత్యమా, లేకపోతే భావార్థాలు తప్పుగా చెప్తున్నారా, ఇవన్నీ మీకు చూపిస్తాను.
ప్రేమ్ గారు, మీరు చెప్పిన దానికి జవాబుగా పంపిస్తున్నాను. మీ సంశయం తీరిందనుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తున్నాను, ఇలాంటివేమి నమ్మకండి. వేదాలలో అల్లా ఉన్నారని, వేదాలలో యేసు ఉన్నాడని, వేదాలలో యెహోవా ఉన్నాడని చెప్పేసి ఇలాంటివేమి కూడా లేవు. వేదాలలో నమాజ్ ఉందని ఈ అబ్దుల్లా శాస్త్రి గారు ఏదో చెప్తున్నారు, ఇది కూడా లేదు. ఒకళ్ళు ఉంటే చెప్పమనండి, మేము తెలుసుకుంటాం. మంచిదే కదా, తెలుసుకుంటాం, చూస్తాం. ఏ వేదంలో ఉంది, ఏ సంహితలో ఉంది, ఎక్కడుందో చెప్పండి. అలాగే వేదాలలో పరమాత్మ పక్షపాత బుద్ధితో ఎవరైతే తనను ఆశ్రయించారో వాళ్ళ పక్షాన ఉంటూ అవతల పక్కన యుద్ధం చేస్తాను, వాళ్ళకి నేను భయం కల్పిస్తాను అని ఎక్కడ ఎలాంటి మంత్రాలు ఉండవు. ప్రసక్తి లేదు. వాళ్ళు ఉన్నాయని మీతో అంటున్నారు కాబట్టి అవి ఎక్కడ ఉన్నాయో వాళ్ళే చెప్పమనండి. వాళ్ళు చెప్తే దానికి రిఫరెన్స్ నేను చూపిస్తాను. దాని అర్థాలు, భావార్థాలు ఎలాగ ఒకవేళ ఉంటే తప్పుగా అన్వయించారో అవన్నీ వివరించి చెప్తాను. అవి ఏమున్నాయో చూపించమనండి. ఓం నమః.